పావురాల పెంపకం అనేది ఒక ఇష్టమైన హాబీ. అయితే ఇది లాభదాయకమైన వ్యాపారంగా కూడా మారవచ్చు. పావురాల విసర్జన, దాని నుంచి వచ్చే దుర్వాసన కారణంగా ప్రజలు పావురాలకు దూరంగా ఉంటారు. అలాగే పావురాలు తమ ఇళ్లలోకి కూడా రాకుండా ఉండేందుకు ఇళ్ల బాల్కనీలపై పక్షి భద్రత వలలను ఏర్పాటు చేస్తారు. అయితే పావురాలను పెంచుకోవడం వల్ల కలిగే ఉపయోగాల కంటే వాటి వల్ల కలిగే అసౌకర్యాలు, వ్యాధుల ప్రమాదం ఎక్కువ. పావురాల మలం ద్వారా 60 రకాల వ్యాధులు వ్యాపించే అవకాశం ఉంది. పావురాల ఈకలు, వ్యర్థాలు బహిర్గతం అవడం వల్ల శ్వాసకోశ సమస్యలు, అలర్జీలు వచ్చే ప్రమాదం ఉంది. పావురాలు ఇళ్ల పైకప్పులపై, అలాగే బాల్కనీలు, విండోల మీద వాలి అవి మలమూత్రం చేయడం వల్ల ఆ ప్రదేశాలు మురికిగా మారుతాయి. ఇళ్ల నిర్మాణాలకు కూడా ఇది హాని కలిగిస్తుంది. పావురాల గొంతులు చాలా బిగ్ హై. అవి శబ్దం చేయడం వల్ల ఇతర ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కొంతమంది పావురాలను పోటీల కోసం పెంచుకుంటూ ఉంటారు. కొన్ని సంస్కృతుల్లో పావురాలను పవిత్రంగా భావిస్తే మరికొన్ని దేశాల్లో పావురాలను ఆహారంగా ఉపయోగిస్తారు. పావురాల వల్ల కలిగే అసౌకర్యాలు, వ్యాధుల ప్రమాదం ఎక్కువ కాబట్టి వాటిని ఇళ్లలో పెంచుకోవడం మంచిది కాదు. పావురాల సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే వాటిని వదిలించుకోవడానికి నెట్లు వేయడం, శబ్దాలు చేయడం వంటి పద్ధతులు అనుసరించవచ్చు. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కల్పించడం కోసం మాత్రమే. దీనిని ఎలాంటి వైద్య సలహాగా భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.